Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఒక తాజా సమాచారం అండి. rythu bharosa పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోంది. రైతులకు rythu bharosa పథకం కింద సీలింగ్ విధించి ఒక పరిమితిని అయితే విధించనుంది. ఆ పరిమితి మేరకు rythu bharosa నిధులను అయితే ఇవ్వనుంది. అలాగే ఢిల్లీలోని Indian Institute of Remote Sensing ద్వారా ఏదైతే ఉపగ్రహాలు ఉన్నాయో వాటి ద్వారా ఛాయాచిత్రాలను అయితే ప్రభుత్వం తీసుకోబోతుంది. దీని ద్వారా ఏవి వ్యవసాయ భూములు, ఏవి కొండగుట్ట భూములు తెలుసుకొని వ్యవసాయ భూములను గుర్తించి వారికి మాత్రమే ఈ rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. ఈ ఛానల్లో ఏదైనా ఒక ఖచ్చితమైన సమాచారం ఉంటేనే వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియోలో ఆధారాలను కూడా మీకు చూపించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఉద్యోగ సమాచారం కావచ్చు, మీకు ఎప్పటికప్పుడు ఆధారపూరితమైన సమాచారం కావాలి అనుకుంటే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారానికి సంబంధించి నోటిఫికేషన్లు అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించి కీలక నిర్ణయం దిశగా అయితే అడుగులు వేస్తుంది. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ rythu bharosa పథకంలో కీలక మార్పులు చేస్తామని, దీనిపై సమీక్ష చేస్తామని ప్రకటన చేసిన నేపథ్యంలో rythu bharosa పథకానికి సీలింగ్ పెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి విధి విధానాలను రూపొందించడంలో అధికారులు అయితే బిజీగా ఉన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని అనర్హులకు కూడా ఇచ్చిందని, సాగుకు పనికిరాని కొండలు, గుట్టలు, రోడ్డు ఉన్న భూములకు కూడా రైతు బంధు ఇచ్చారని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. ఈ సమయంలో రైతు బంధు పథకానికి సీలింగ్ పెట్టాలని, 5 ఎకరాల 10 ఎకరాల ఎంతవరకు పెడితే బాగుంటుంది అనే తర్జన భర్జనలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు అధికారులు అయితే రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్నవారు 90% మంది రైతులు ఉన్నారని, కనుక 5 ఎకరాల వరకు పరిమితి విధిస్తే సరిపోతుందని అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏటా ఎకరానికి 15,000 రూపాయలు rythu bharosa పథకం కింద పంట పెట్టుబడి సాయం అందిస్తామని హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. కాగా రాష్ట్రంలో 1,52,00,000 ఎకరాల భూములు ఉండడం, ఈ లెక్కన 15,000 రూపాయల చొప్పున లెక్క వేస్తే సంవత్సరానికి 22,800 కోట్ల రూపాయలు ఈ rythu bharosa పథకానికి అయితే ఖర్చు అవుతుందని ప్రభుత్వం లెక్కలేస్తోంది. అందరికీ కాకుండా 5 ఎకరాల భూమి వరకు లిమిట్ పెట్టి rythu bharosa పథకాన్ని అమలు చేసినట్లయితే ఈ rythu bharosa పథకాన్ని అందుకునేవారైతే 62 లక్షల మంది రైతులు ఉంటారని, వీరికి మాత్రమే రైతు బంధు భరోసా పథకాన్ని అమలు చేస్తే సంవత్సరానికి 7,800 కోట్ల రూపాయల నిధులను మిగిలించుకోవచ్చని తద్వారా ఈ 5 ఎకరాల లోపు రైతులకి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం 5,000 రూపాయల పంట పెట్టుబడి సాయాన్ని అధికంగా ఇచ్చింది అనే అభిప్రాయం అయితే కలుగుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ rythu bharosa పథకంలో మార్పులకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ వ్యవసాయ శాఖ అధికారులైతే ఢిల్లీలోని Indian Institute of Remote Sensing వారినైతే సంప్రదించడం జరిగింది. ఈ మేరకు ఉపగ్రహాల ద్వారా సాగు భూములు, బీడు భూములను గుర్తించి ఆ వివరాల ఆధారంగా రైతులకు పంట పెట్టుబడి సాయానికి పరిమితులు విధించనున్నట్టుగా తెలుస్తోంది. దీనిపై మార్గ నిర్దేశకాలను రూపొందించిన వెంటనే అధికారులైతే ఈ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందివ్వనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో దీనిపై చర్చించనుంది. ఇలా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని బట్టి వచ్చే వానాకాల సీజన్లో కొత్త మార్గదర్శకాల ప్రకారం rythu bharosa పథకం అయితే అమలు కానుంది. రైతులకు 5 ఎకరాల, 10 ఎకరాల సీలింగ్ గురించి అసెంబ్లీలో ప్రభుత్వం చర్చించి ప్రకటించనుంది. ఈ మేరకు అధికారులు తీసుకున్న నిర్ణయం ప్రకారం 5 ఎకరాల వరకు rythu bharosa పథకానికి అయితే సీలింగ్ పెట్టి అంతవరకే rythu bharosa పథకం కింద సంవత్సరానికి పంట పెట్టుబడి సాయం 15,000 రూపాయలు ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు పథకం కింద ఆదాయ పన్ను చెల్లించేవారు, రాజకీయ ప్రముఖులు, ప్రభుత్వ అధికారులు, సెలబ్రిటీలకు rythu bharosa పథకం కింద నిధులనైతే ఇచ్చేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి వారికి rythu bharosa పథకం కింద అయితే నిధులను ఇవ్వకూడదని ఆలోచిస్తూ రైతు బంధు పథకానికి సీలింగ్ పెట్టే దిశగా అడుగులైతే వేస్తూ ఉంది. చూద్దాం దీనికి సంబంధించి అధికారులు ఎలాంటి నివేదికను ఇస్తారు, అసెంబ్లీలో ఎలాంటి తీర్మానాన్ని ప్రభుత్వం చేస్తుంది, ఎలాంటి కొత్త కొత్త rythu bharosa మార్గనిర్దేశకాలను అందిస్తారు మనకు త్వరలోనే తెలియనుంది. కొత్త కొత్త సమాచారం ఏది వచ్చినా నేను వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను. నమస్కారం.